హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి muslin and linen Jamdani dress suits అనమాట. డ్రెస్ మెటీరియల్స్ ఇవి వచ్చేసి కొంచెం పార్టీ వేర్ అండి. నేను ఇంతకు ముందు 120 కౌంట్ కాటన్ లో డ్రెస్ మెటీరియల్స్ పెట్టాను. అవి కూడా చాలా మంది తీసుకున్నారండి, అంటే చాలా సేల్ చేశాను అనమాట. అవి నచ్చి ఇంకొంచెం మంచి తీసుకురండి మేడం అని చాలా మంది మెసేజ్ చేశారు. మోస్ట్లీ డాక్టర్స్, లాయర్స్ తీసుకున్నారండి. అంటే వర్కింగ్ వాళ్ళు డైలీకి కొంచెం బాగుంటాయి, కంఫర్ట్ ఉంటాయి అని చెప్పేసి. ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి, ఎక్కడ మిషన్ మేడ్ కాదు. జామ్దాని వీవింగ్ కూడా మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట. సో ఇంకొంచెం మంచి పార్టీ వేర్ తీసుకురండి అంటే నేను ఇంకా హై డిమాండ్ మీద నేను మస్లిన్ అండ్ లెనిన్ తెచ్చాను అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్స్ అనమాట. ప్యూర్ మస్లిన్ మీద జామ్దాని వీవింగ్ ఉంటుంది అండ్ ప్యూర్ లెనిన్ మీద జామ్దాని వీవింగ్ వస్తుంది. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. సో నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ మోడలే అనమాట. నెక్ ప్యాటర్న్ వచ్చింది, జామ్దాని వీవింగ్ అంతా కూడా, టాప్ అండ్ దుపట్టా ఉంటుంది అనమాట. బాటమ్ రావు వీటికి. ఫస్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్స్ కూడా ఎంత బాగున్నాయో కలర్స్. ఈ షేడ్స్ అయితే మనకి మోస్ట్లీ జామ్దానీస్లో తప్ప ఎక్కడ దొరకవండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోమాకండి, నిజంగా కొన్ని షేడ్స్ అయితే మనకి హ్యాండ్లూమ్స్ లో తప్ప ఎక్కడా దొరకవు అనమాట. ఎంత బాగుంటాయో కలర్ కాంబినేషన్స్, మంచి పేస్టల్ కలర్స్ అనమాట. ఇదిగోండి, ఇది టాప్, మంచి పింక్ కలర్, ఇలా నెక్ ప్యాటర్న్ అనమాట. ఇదంతా కూడా Jamdani weaving, zari gold and silver తో జెరీ వీవింగ్ వస్తుంది. అండ్ అక్కడక్కడ బుటీ కూడా, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇదిగోండి, మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసింది, ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట. మిషన్ మేడ్ అయితే మనకి బ్యాక్ ఇలా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్ మేడ్ కి మనకి బ్యాక్ ఇట్లా ఉంటది. ఇదిగోండి, టాప్ అంతా కూడా ఇట్లా బుటీ వచ్చి జస్ట్ నెక్ వరకు ఇట్లా జామ్దాని వీవింగ్ వస్తుంది. మీ క్లాత్ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది, ప్యూర్ మస్లిన్ అనమాట. ఎంత డీసెంట్ గా ఉంటాయో, వర్కింగ్ వాళ్ళకి మెయిన్ ఎంత బాగుంటాయో, అండ్ నార్మల్ గా కూడా పార్టీస్ కి చాలా బాగుంటాయండి. మంచి డిగ్నిటీ లుక్ అనమాట. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. దుపట్టాస్ అయితే చాలా లెంత్ వస్తాయి, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇవి కూడా అట్లానే దుపట్టా కూడా మస్లిన్ క్లాత్, ఎంత మంచి లుక్ వస్తాయో అసలు దుపట్టా వేస్తే. దుపట్టా వల్లే అసలు డ్రెస్ లుక్ అండి. ఇదంతా దుపట్టా బార్డర్ అంతా కూడా జామ్దాని వీవింగ్, గోల్డ్ జెరీ వీవింగ్, అందులోను థ్రెడ్ కూడా కాదండి, మంచి జెరీ వీవింగ్ అనమాట. ఇదిగోండి, బార్డర్ అంతా కూడా వస్తుంది దుపట్టాకి. అండ్ ఎండింగ్ లో ఇట్లాగా బూటీస్ వస్తాయి అనమాట. పెద్ద ఫ్లవర్ డిజైన్ లాగా, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది. దుపట్టాకి అటు ఇటు టాజిల్స్ వస్తాయి.
Dupatta and top similar same colours ఉంటాయి అనమాట. ఓన్లీ టాప్ అండ్ దుపట్టా ఉంటుంది. మనం బాటమ్ విడిగా స్ట్రైట్ కట్ ప్యాంట్ కానీ లెగ్గిన్ కానీ సేమ్ కలర్ వేస్తే బాగుంటుంది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ అండి, 3200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ బిస్కెట్ కలర్ అండి, బ్రౌన్ షేడ్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటాయి డ్రెస్సెస్. ఈ షేడ్స్ లో కూడా browns, chocolate brown, biscuit brown చాలా మంది అడుగుతున్నారు కూడా ఈ కలర్స్ తెచ్చిపెట్టమని. మంచి మంచి కలర్స్ అండి. ఇది కూడా అన్ని ఇప్పుడు చూపించే మస్లిన్ డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా ఇట్లా నెక్ ప్యాటర్న్ అనమాట. పైన నెక్ అంతా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ తో ఇట్లా వీవింగ్ వస్తుంది. ఇదిగోండి. అండ్ అక్కడక్కడ డ్రెస్ అంతా కూడా చిన్న బుటీ బుటీ వర్క్ ఉంటది అనమాట. ఇవి లెంత్ చాలా లెంత్ ఉంటాయండి, అంటే హైట్ అన్నమాట. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. కొంతమంది స్టిచ్ చేయించుకునే వాళ్ళు మెటీరియల్ అయితే హైట్ రావేమో అని చెప్పి హైట్ ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచిస్తారు, బట్ అస్సలు ఆలోచించక్కర్లేదు, మంచి హైట్ వస్తాయి. ఇవైతే ఏ లైన్ టాప్ కూడా కుట్టించుకోవచ్చు, స్ట్రైట్ కట్ పెట్టించుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇది టాప్ కలర్ చూసారా ఎంత బాగుందో. మెటీరియల్ కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట. ఇది టాప్. చందేరి శారీస్ కూడా మంచి సేల్ అయినాయి అండి. పార్టీ వేర్ శారీస్ మన దగ్గర అన్ని కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి, రేటుకి తగ్గట్టు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది దుప్పట్టా. దుప్పట్టా అంతా కూడా ఇది డిఫరెంట్ గా ఇట్లా బార్డర్ లో వచ్చింది అండ్ అక్కడక్కడ కూడా పెద్ద వీవింగ్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది దుప్పట్టా, చాలా బాగుంది. అండ్ ఎండింగ్ లో ఇట్లా జరీ లైన్స్ ఉంటాయి దుప్పట్టాలో. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ అండి, 3200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light baby pink colour అనమాట. కొంచెం సిమిలర్ గా నా డ్రెస్ కలర్ లాగా ఉంది కానీ కొంచెం లైట్ షేడ్ అండి, బేబీ పింక్ షేడ్. ఇది టాప్. కలర్ చూసుకోండి, మెటీరియల్ అయితే ఫ్యాబ్రిక్ ప్యూర్ క్వాలిటీ అనమాట. నా దగ్గర చాలా మంది జామ్దానీస్ వాళ్ళ పిల్లల కోసం, అమెరికాలో ఉన్న యుఎస్ లో ఉన్న పిల్లల కోసం కూడా చాలా మంది పేరెంట్స్ తీసుకున్నారండి. అండ్ పెద్ద ఏజ్ వాళ్ళు కూడా సెట్ అవుతాయి చూడండి. అంటే రెడీమేడ్ అలవాటు లేని వాళ్ళకి మంచి పార్టీ వేర్ డ్రెస్ కావాలంటే ఇట్లా చూసుకోవచ్చు అనమాట. మంచి పార్టీ వేర్ వస్తుంది, లుక్ వచ్చేసి కుట్టించుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటాయండి. నెక్ వర్క్ ఇట్లాగా గోల్డ్ అండ్ సిల్వర్ తో డిజైన్ వస్తుంది అనమాట, జామ్దాని వర్క్ వస్తుంది. మంచి పైతానీ మోడల్స్ లాగా ఉన్నాయన్నమాట. జామ్దాని వీవింగ్ అంతా కూడా లుక్ కూడా మంచి పైతానీ డ్రెస్ లాగా ఉంది, చాలా బాగుంటాయండి కుట్టించుకుంటే. అండ్ పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు కదా, డ్రెస్సెస్ వేసుకుంటారు కదా ట్రిప్స్ కి. వాళ్ళు ఏంటంటే కాటన్ కంటే ఇట్లా ప్రిఫర్ చేస్తే మీకు మంచి light weight handloom dress material వస్తుంది అండ్ చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. లుక్ కూడా గ్రాండ్ గా ఉంటాయి. సో అలాగా పెద్దవాళ్ళు కూడా చూసుకోవచ్చండి. ఇది దుప్పట్టా.
దుపట్టా అంతా కూడా ఇట్లా వీవింగ్ ఉంటుంది, మంచి లెంత్ ఉంటాయి. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ అండి, 3200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next white colour, whites కూడా ఎంత బాగుంటాయో జామ్దానిలో, స్పెషల్గా వైట్స్ బ్లాక్స్ అన్నమాట. ఇవి కుట్టించుకుంటే మంచి లుక్ ఉంటాయండి. ప్యూర్ వైట్ కింద రాదనమాట, కొంచెం మిల్క్ వైట్ షేడ్లో ఉంది, లైట్ క్రీమిష్ షేడ్లో వస్తుంది అనమాట. ప్యూర్ వైట్ అయితే కాదు, మంచి క్రీమ్ కలర్. చూసారా, క్రీమ్ కలర్ మీద ఇంకా గోల్డ్ వీవింగ్ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా గ్రాండ్ గా ఉందండి డ్రెస్ అయితే చూడడానికి. అక్కడక్కడ మనకి ఇట్లాగా గోల్డ్ కలర్ తో ఇలా జరీ వీవింగ్ ఉంటుంది అనమాట డ్రెస్ అంతా కూడా. అండ్ ఇదంతా కూడా నెక్ ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో డ్రెస్, చాలా బాగుందండి. నచ్చితే మటుకు ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి రీజనబుల్ ప్రైజెస్. ఇది మీరు కాస్ట్ ఎక్కువేమో అనుకుంటారేమో తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, లేకపోతే కొన్ని వెబ్సైట్స్ అన్నా చూసుకొని తీసుకోండి. మస్లిన్ అయితే మినిమం 5000 ఎక్కడైనా కూడా మినిమం 5000 ఉంటాయండి. ప్యూర్ మస్లిన్ జామ్దాని మీరు సర్చ్ చేసుకోవచ్చు. మనం మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నాము. 3200 రూపీస్కి అయితే డెఫినెట్గా అస్సలు రాదండి. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. అందులోనూ నేను డైరెక్ట్ వీవర్స్ నుండి తెప్పిస్తాను కాబట్టి నేను మంచి రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నా అనమాట. ఎందుకంటే మనం ఏమి షోరూమ్ ఖర్చులు కానీ మనకి ఏమి ఉండవు. డైరెక్ట్ బెంగాల్ నుండి తెప్పిస్తాను అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తాను. సో చూసుకోండి, డెఫినెట్గా ఇలాంటి క్లాత్, ఇదే మెటీరియల్, ఇంత హ్యాండ్ మేడ్ జామ్దాని వర్క్ వచ్చింది ఎక్కడైనా కూడా 5000 మినిమం అండి. మీకు చూస్తే అర్థమైపోద్ది, ప్యూర్ అనమాట. బ్యాక్ సైడ్ నేను ఇంత క్లోజ్ గా చూపిస్తున్నాను, కావాలంటే చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మొత్తం ఇదంతా హ్యాండ్ మేడే. నేను నార్మల్ కాటన్ శారీనే జామ్దాని 4000 కి పెట్టానండి. అవి కూడా మంచి సేల్ అయినాయి. ఇవి వచ్చేసి ప్యూర్ మస్లిన్ మీద క్లాత్ చూసారు ఎంత బాగుందో, ఇంత వీవింగ్ వచ్చింది. నిజంగా ఈ ప్రైస్ కి అయితే డెఫినెట్ గా రాదు. సో నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోండి. డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్, 3200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మస్లిన్ లో last dress material black colour అనమాట. ఇంకా బ్లాక్ కలర్ గురించి అయితే చెప్పక్కర్లా, జామ్దానిలో చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు బ్లాక్స్ కి. ఇదిగో ఇది టాప్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అనమాట. అసలు కాటన్ కంటే లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో డ్రెస్సెస్ అయితే. ఇదిగోండి టాప్ అంతా కూడా ఎంత మంచి గోల్డ్ అండ్ సిల్వర్ తో వీవింగ్ వచ్చి ఎంత బాగుందో, మధ్యలో కాపర్ కూడా యాడ్ అయ్యి మంచి లుక్ వచ్చిందండి. అసలు ఈ నెక్ షేప్ కూడా చాలా బాగుంది అనమాట. ఇదిగోండి డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటది. టాప్ అక్కడక్కడ వీవింగ్ వచ్చి నిజంగా ఇవి గనక స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఎంత లుక్ ఉంటాయో, మంచి గ్రాండ్ లుక్ అనమాట. చిన్న చిన్న పార్టీస్కి వేసుకెళ్ళిపోవచ్చు. అండ్ వర్కింగ్ వాళ్ళకైతే ఈ సమ్మర్కి అయితే బెస్ట్ అండి. అసలు ఎంత కంఫర్ట్ ఉంటాయో. డాక్టర్స్, మెయిన్లీ డాక్టర్స్కి చాలా మంది తీసుకుంటూ ఉంటారు అనమాట డాక్టర్స్ మన దగ్గర.
ఇదిగోండి, డ్రెస్ అంతా కూడా, ఆ దుపట్టా అంతా కూడా వీవింగ్ వచ్చి, ఇది వచ్చేసి బ్లాక్ మీద కాబట్టి ఇంకా బాగా కనిపిస్తుంది. బార్డర్ అంతా కూడా ఇట్లాగా జామ్దాని వీవింగ్ అండ్ దుపట్టా అంతా కూడా అక్కడక్కడ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, ఎంత బాగా కనిపిస్తుందో జామ్దాని వర్క్ అయితే బ్లాక్ మీద. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ అండి, 3200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పటి వరకు చూపించిన మస్లిన్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను లెనిన్ చూపిస్తున్నా అండి. ప్యూర్ లెనిన్స్ అనమాట. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ మీద జామ్దాని వీవింగ్. ఫస్ట్ వచ్చేసి మంచి lavender shade, light lavender shade. ఇంకా లెనిన్స్ గురించి చెప్పక్కర్లా, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది లెనిన్ ఫ్యాబ్రిక్ గురించి. మంచి ప్యూర్ లెనిన్స్ అండి ఇవైతే. లెనిన్ శారీస్ కానీ ఏదైనా ఏది కట్టుకున్నా ఎంత ఒఫీషియల్ గా ఉంటాయో, అలానే డ్రెస్సెస్ కూడా ఎంత బాగుంటాయో. ఇదిగోండి, టాప్ అంతా కూడా ఇలా ఉంటది. ఇది వచ్చేసి ఏంటంటే అక్కడక్కడ ఇట్లా బుటీ వీవింగ్ వచ్చి కింద అంతా కూడా కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట డిజైన్. ఇది నెక్ మోడల్ లాగా అట్లా కాదు. సో చూసుకోండి, ఇట్లా లైక్ చేసే వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మంచి పేస్టల్ షేడ్స్ లో వచ్చినాయి. లైట్ లావెండర్ షేడ్ అండి. ఈ లావెండర్ షేడ్ కూడా మనకి ప్రతి డ్రెస్సెస్ లో అంటే ప్రతి ఫ్యాబ్రిక్ లో దొరకదు అనమాట. ఇది వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది వీవింగ్, ఎంత బాగుందో. ఇదంతా కూడా జరీ వీవింగ్ వచ్చి ఇక్కడ అంతా కూడా ప్యూర్ జామ్దాని వీవింగ్ అండి, మొత్తం జరీతో అన్నమాట. చాలా బాగుంది. కలర్ కూడా మంచి pastel shade, light lavender shade, ఎంత బాగుందో. ఇది టాప్ మంచి లెంత్ ఉంటే ఈ టాప్ హైట్ కూడా చాలా హైట్ ఉంటాయి అన్నమాట. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. ఇంకా దుపటాస్ కూడా చాలా మంచి లెంత్ వస్తాయండి. ఇదిగో, ఇది కూడా సేమ్ టాప్ లాగా మనకి ఎండింగ్ లో ఇట్లా వీవింగ్ వచ్చింది అనమాట. ఇదిగో బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది మీకు. పెద్ద బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. దుపట్టా అంతా కూడా జరీతో అండ్ అటు ఇటు ఇట్లా గోల్డ్ జరీ లాగా వచ్చింది అనమాట. అటు ఇటు ఇట్లా ఉంటది దుపట్టా. అండ్ బార్డర్ లో ఇట్లా గోల్డ్ వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్రైస్ బట్టి క్వాలిటీ ఉంటుందండి. ఇవైతే ఈ కలర్స్ కానీ ఇంత ప్యూర్ కానీ మనకి ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా ఎక్కడ దొరకవు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next light copper shade అనమాట. ఈ షేడ్ కూడా మనకి రేర్గా దొరుకుతుంది. సో చూసుకోండి, మంచి కలర్, అటు బ్రౌన్ కాదు ఆరెంజ్ కాదు, మంచి కాపర్ షేడ్ వచ్చింది.
ఇవి లెనిన్స్ కాబట్టి మస్లిన్ డ్రెస్ మెటీరియల్స్ మీద కొంచెం వెయిట్ ఉంటాయండి. Pure లెనిన్స్ గురించి ఐడియా ఉండే ఉంటుంది చాలా మందికి. దాని మీద కొంచెం వెయిట్ ఉంటుంది. కాకపోతే ఇవి కూడా లైట్ వెయిట్ అనమాట, ప్యూర్స్. ఇది వచ్చేసి మనకి ఇట్లాగా ఆకు డిజైన్ లాగా వచ్చింది అనమాట. మీకు కలర్ లో కొంచెం కలిసిపోవచ్చు, బట్ డిజైన్ అయితే బయట తెలుస్తుందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ గోల్డ్ అండ్ సిల్వర్ తో ఇట్లా వీవింగ్ వచ్చింది, జామ్దాని వీవింగ్. ఇది ఏంటంటే స్టిచ్ చేయించుకొని వేసుకుంటే వీటి లుక్ తెలుస్తుందండి. ఇదిగోండి, ఇది టాప్, ఇది దుపట్టా. ఇదిగోండి, మనకి టాప్ లో ఎలా అయితే వీవింగ్ వస్తుందో దుపట్టా అంతా కూడా మనకి అట్లాగా ఇట్లా ఎడ్జెస్ లో కొంచెం ఎక్కువ వీవింగ్ వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ జెరీ వీవింగ్ అనమాట. ఇవి కూడా ప్యూర్స్. ఇట్లా ఎండింగ్ లో ఇట్లా ఎక్కువ వీవింగ్ వచ్చి అక్కడక్కడ చిన్న వీవింగ్ ఉంటుంది. కలర్ చూసారా ఎంత బాగుందో, Pure లెనిన్స్ అండి. ఎంత డీసెంట్ గా ఉంటాయో కుట్టించుకుంటే మటుకి. అసలు వీటి కంఫర్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. Handlooms అనమాట, Pure handlooms. Handlooms గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో ప్రైస్ బట్టే అండి క్వాలిటీ. మీరు ప్రైస్ ఎక్కువ అని మట్టికి అనుకోమాకండి, మీరు ఎంక్వైరీ చేసే చూడండి. మంచి రీజనబుల్ గా ఇస్తున్నాను నేనైతే. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next navy blue colour. అసలు ఈ కలర్లో శారీస్ అయితే ఎన్ని సేల్ చేశానో నేను. డ్రెస్ మెటీరియల్స్ కూడా అండి 120 కౌంట్ కాటన్లో నేనైతే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుండి పంపించాను కూడా. ప్రీ ఆర్డర్స్ తీసుకొని పంపించడానికి మళ్ళీ లేట్ అయిద్దేమో అని చెప్పి ఢిల్లీ అటు సైడ్ ఉన్న వాళ్ళకైతే నేను డైరెక్ట్ బెంగాల్ నుండి అడ్రస్ పంపించేసి అటు నుండి పంపించాను అనమాట. ఈ కలర్స్ అంతా ఇష్టపడి తీసుకున్నారు. డార్క్ నావీ బ్లూ కలర్, అక్కడక్కడ బుటీ వచ్చి కింద వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చిందండి. బర్డ్ చిన్న డక్ డిజైన్ లాగా ఉంది. ఇదిగోండి, గోల్డ్ కాపర్ అండ్ సిల్వర్ తో వచ్చింది అనమాట డిజైన్. ఇది టాప్. ఇవి డిజైన్స్ ఎలా ఉన్నా కూడా కుట్టించుకునే మటుకి వీటి లుక్ వేరు అనమాట. ఫ్యాబ్రిక్ బట్టి లుక్ వచ్చేస్తుంది. అండ్ Pure జామ్దానీస్ అనమాట. ఇదిగోండి, ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. ఎంత కంఫర్ట్ ఉంటాయో అండి హ్యాండ్లూమ్స్. ఈ సమ్మర్కి అయితే బెస్ట్ అని చెప్పచ్చు. చూసుకోండి, చున్నీ కూడా మనకి టాప్ లో ఎలా అయితే డిజైన్ వస్తుందో అట్లాగా ఎండింగ్ లో అటు ఇటు వస్తుంది అనమాట. అండ్ అక్కడక్కడ ఇలా బుటీస్ ఉంటాయి. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next cream colour, cream and light lemon yellow mixed shade అనమాట.
ఇదిగోండి, ఇది టాప్. దీంట్లో యూజ్ చేసిన కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. లైట్ క్రీమ్ కలర్ మీద మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Light pink, yellow and brown shade లో ఎంత బాగుందో డిజైన్ అయితే చాలా బాగుందండి. క్లాస్ లుక్ అన్నమాట. ఇదిగోండి, కింద కూడా వీవింగ్ చూసారా, ఫ్లవర్ డిజైన్ వచ్చి అసలు భలే క్లాస్ గా ఉంటాయి మట్టికి కుట్టించుకుంటే మంచి డీసెంట్ లుక్ అన్నమాట. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. ఇదిగోండి, దుపట్టా అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎండింగ్ లో టాప్ లో ఏదైతే డిజైన్ వస్తుందో అదే డిజైన్ ఉంటది. మంచి లెంత్ ఉంటాయండి దుపట్టాస్ కూడా. ఇదిగోండి. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ లావెండర్ షేడ్. ఈ షేడ్ కూడా ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్స్ అండి. ఇది టాప్. ఇదిగోండి, లైట్ లావెండర్ షేడ్ అనమాట. ఎంత బాగుందో, మంచి పేస్టల్ కలర్. ఇది టాప్, అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చింది అనమాట. థ్రెడ్ వీవింగ్ తో మంచి కలర్స్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Pure handlooms అండి. టాప్ కూడా కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, Pure linens. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. మనకి లావెండర్ కి ఎడ్జ్ లో కొంచెం నావీ బ్లూ మిక్స్డ్ షేడ్ అనమాట, మిక్స్ అయింది ఇట్లాగా. ఇదిగోండి, చున్నీ అంతా కూడా ఇట్లాగా ఎడ్జ్ లో మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, థ్రెడ్ వీవింగ్ వచ్చి. ఇదిగోండి, అక్కడక్కడ చున్నీ అంతా కూడా ఇట్లాగా బుట్టి వచ్చి అండ్ ఎడ్జ్ లో మళ్ళీ ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last dress material half white అనమాట. ప్యూర్ వైట్ కాదండి, మంచి మిల్క్ వైట్ అనమాట. హాఫ్ వైట్ వస్తుంది, క్రీమ్ కలర్. ఇందాక చూపించింది కొంచెం ఆరెంజ్ కాపర్ షేడ్ అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. ఇదిగోండి, మంచి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద థ్రెడ్ వీవింగ్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి ఇట్లాగా పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది టాప్. ఈ డ్రెస్ మెటీరియల్స్ కోసం కూడా చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారండి. అంటే యుఎస్ లో వాళ్ళ పిల్లలకి పంపించడానికి పేరెంట్స్ చాలా మంది అడుగుతున్నారు నన్ను. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ కానీ నెక్ వీవింగ్ అట్లా అడిగారు అనమాట. నేను లాస్ట్ టైం కాటన్ లో ఇట్లా కింద డిజైన్ వచ్చినాయి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇట్లా ఆల్ ఓవర్ లో పెడుతున్నా అండి. సో చూసుకొని మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది దుపట్టా.
సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.